క్వార్జ్ అక్రమ తవ్వకాలు రవాణా కేసులో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అరెస్టు తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. ఈ కేసులో ఆయన అడ్డంగా దొరికిపోయాడు. అనిల్ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడంతో నెల్లూరు జైలుకు తరలించారు. విచారణలో శ్రీకాంత్ రెడ్డి పలు కీలక విషయాలను కూడా వెల్లడించినట్టుగా సమాచారం. ఇదే కేసులో మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డితో నాకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి అనిల్ కాకానితో క్వార్జ్ వ్యాపారం చేశాను. లీజ్ గడువు ముగిసినా రుస్తుం మైన్స్ నుంచి క్వార్జ్ తీశాం. వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులరెడ్డి క్వారీ పనులు చూసుకున్నారు. పర్యవేక్షించినందుకు నాకు టన్నుకు వెయ్యి ఇచ్చేవారు. క్వార్జ్ను ఏనుగు శశిధర్ రెడ్డి పొలంలో డంప్ చేసేవాళ్ళం. ఆయనకు ఎకరాకు ఇరవై ఐదు వేలు చొప్పున ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నాం. రుస్తుం మైన్స్ నుంచి తీసిన క్వార్జ్ను చైనాకు పంపాం. శ్రీకాంత్ రెడ్డితో క్వార్జ్ను ఎగుమతి చేయించేవాళ్ళం. వచ్చిన డబ్బుతో స్థిరాస్తి వ్యాపారం చేశాం. నేను అనిలు కలిసి గూడూరులో వంద ఎకరాలు, నాయుడుపేట వద్ద యాభై ఎకరాల్లో వెంచర్లు వేశాం. హైదరాబాద్లో రెండు హౌసింగ్ ప్రాజెక్టులు చేపట్టాం. మణికొండ అల్కాపురిలో హెవెన్లీ హోమ్స్, తుర్కా అంజిల్లో గ్రీన్ మెడోస్ పేరిట వెంచర్లు వేశాం. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారాక కేసులకు భయపడి నేను హైదరాబాద్కు మకాం మార్చానని శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు తెలిపినట్టుగా సమాచారం.